Hello everyone, welcome back to our channel Bujjamma Kathalu. ఈరోజు కథలోకి వెళ్ళిపోతామా మరి? ఒసే రాముడు, ఇంకా ఎంతసేపు? ట్రైన్ వెళ్ళిపోతుంది, గంటలు గంటలు రెడీ అవుతావు. రేపొద్దున నీ పెళ్ళికి 2 ముహూర్తాలు పెట్టాలో ఏమో అంది మహాలక్ష్మి. అబ్బా అమ్మ, మాట్లాడితే నా పెళ్ళి పెళ్ళి అనకు, వస్తున్నాను అంటూ రెడ్ కలర్ చుడిదార్ వేసుకొని వచ్చింది సీత. పద, నీదే లేట్, ట్రైన్ వెళ్ళిపోతుంది అన్నాడు శివరాం. నాన్నగారు, ఇంకా నాదేమీ లేటు, వెళ్దాం పదండి అంది రామసీత. హడావిడిగా బ్యాగ్స్ అన్నీ తీసుకొని ఆటో కట్టించుకొని రైల్వే స్టేషన్కి బయలుదేరారు. రైల్వే స్టేషన్ అంతా కిక్కిరిసిపోయిన జనం, గోలగోలగా ఉంది. ట్రైన్ టైం అవుతుంది, అనౌన్స్మెంట్ మైక్లో వినిపిస్తూ ఉంది. ఆ గోలలోనే చాయ్ చాయ్ అంటూ టీ అమ్ముతున్నాడు ఒకడు. సమోసాల వాసన గుప్పని వస్తుంది. రామసీత వాటి వైపే చూస్తుంది. అబ్బా రాముడు, తింగరి మాలోకం, ఎటు చూస్తున్నావు? మీ నాన్నగారు ముందుకు వెళ్తున్నారు, పదా వెళ్దాం అంటూ భర్త వెనక వడివడిగా అడుగులు వేస్తూ కూతుర్ని గసిరింది మహాలక్ష్మి. రామసీత చిన్నగా వాళ్ళ వెనకే నడుస్తూ రైల్వే స్టేషన్లో ఉన్న బుక్ స్టాల్ దగ్గర ఆగిపోయింది. విక్రమార్కుడి బొమ్మతో చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్న చందమామ పుస్తకం కనబడగానే చదవాలన్న ఆశతో తన పౌచ్లో నుంచి ఒక 100 రూపీస్ తీసి అతనికి ఇచ్చి ఆ పుస్తకం తీసుకొని వడివడిగా నడుస్తుంది. కూ చికుబుకు చికుబుకు అంటూ ట్రైన్ రావడం చూసి రామసీత కళ్ళు చిన్నగా మెరుస్తున్నాయి. చిన్నప్పటి నుంచి సంవత్సరానికి ఒకసారి మాత్రమే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అప్పుడు మాత్రమే ట్రైన్ ఎక్కడం, తనకి ఎంతో ఇష్టమైన ట్రైన్ ప్రయాణం అంటే పెదవుల మీద ఆటోమేటిక్గా చిరునవ్వు వచ్చేస్తుంది. రిజర్వేషన్ సీట్స్ వెతుక్కొని వెళ్ళి కూర్చునేసరికి పావు గంట పట్టింది. విండో సీట్ నాది నాన్నగారు అంటూ వాళ్ళ నాన్నతో దెబ్బలాడి మరీ అక్కడికి వెళ్ళి కూర్చుంది. ఈ రాక్షసిని చేసుకొని నీ మేనల్లుడు ఏమైపోతాడో ఏమో అన్నాడు శివరాం చిన్నగా నవ్వుతూ. నాన్నగారు, మీరు కూడా ఆ కోతిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? నేను చస్తే చేసుకోను అంది రామసీత. మహాలక్ష్మి సీత తల మీద మొట్టికాయ వేసింది. ఇష్టం వచ్చినట్లు మాట్లాడకు, అర్థమైందా? వాడికే బంగారు కొండ అంది మహాలక్ష్మి. అబ్బో అవునా, అయితే ఏదైనా బ్యాంకులో దాచుకో అంటూ తల చిన్నగా రుద్దుకుంటూ అంది రామసీత. ఎందుకో తెలియదు, నాకు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. అమ్మమ్మ, మామయ్యలు, పెద్దమ్మలు అందరూ ఎన్ని పనులున్నా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఖచ్చితంగా కలుసుకుంటారు. ఒకటే ముచ్చట్లు, వంటలు తీరిగ్గా చూసుకొని గుళ్ళు గోపురాలు తిరగడం, జోక్స్ వేసుకోవటం, పెరట్లో ఉన్న గిలకల బావి నీళ్లు తోడడం భలే సరదాగా ఉంటుంది. పెద్ద జామ చెట్టు, నేనెన్నిసార్లు ఎక్కాలని ట్రై చేసినా కిందకి పడిపోవడమే. మా బావగాడు పై వరకు ఎక్కి నన్ను ఎక్కిరిస్తూ ఉండేవాడు. తోకొక్కటే తక్కువ కోతిగాడు.
పెరట్లో చివరిగా పారిజాతం చెట్టు, దాని కింద పడ్డ పువ్వులన్నీ ఏరి మా అమ్మమ్మ పూజ చేస్తుంటే ఆవిడికి తీసుకువెళ్ళి ఇచ్చినప్పుడు ఆవిడ కళ్ళల్లో చిన్న మెరుపు, పెదవుల మీద చిన్న చిరునవ్వు నాకు బాగా గుర్తు. సమోసాలు అమ్మే అతను సమోసాలు సమోసాలు అంటూ అటు ఇటు తిరుగుతున్నాడు. నాన్నగారు సమోసాలు తింటాను ప్లీజ్ ఒకటి. వద్దు రాముడు, ఆయిల్ ఫుడ్ తినకూడదు, హెల్త్కి మంచిది కాదు అన్నాడు శివరాం. అమ్మా, నాన్నతో ఎలా వేగుతున్నావే, మరీ ఇంత హెల్త్ కేరింగ్ ఏంటి మీ ఆయనకి? మహాలక్ష్మికి వినిపించేలా అంది రామసీత. రాముడు నెత్తి మీద మరో మొట్టికాయ పడింది. జాగ్రత్త జాగ్రత్త, మాటలు జాగ్రత్తగా మాట్లాడు అంటూ కోపంగా చూసింది మహాలక్ష్మి. బాబోయ్, మా మమ్మీకి మా డాడీ అంటే ఎంత ఇష్టమో అనుకుంటూ చందమామ పుస్తకం తీసి చదువుతూ కూర్చుంది రామసీత. పుస్తకం మొత్తం కంప్లీట్ అయ్యేసరికి బాగా నిద్ర వచ్చేసింది. కళ్ళు మూసుకొని అలా నిద్రపోయింది. రాముడు నిద్రలే, వచ్చేసాం పద పద అంటూ కంగారు పడుతుంది మహాలక్ష్మి. తాలూకా బ్యాగ్ భుజాన వేసుకొని గబా గబా ట్రైన్స్ దిగారు ముగ్గురు. అన్నీ వచ్చాయో లేదో చూడు, కిందకు దింపిన లగేజీని చూస్తూ అంది మహాలక్ష్మి. 1 2 3 4 5 6 లెక్క పెడుతూ అన్నీ వచ్చాయమ్మా అంది రామసీత. ముగ్గురు కలిసి రైల్వే స్టేషన్ బయటకు వచ్చి రిక్షా కట్టించుకున్నారు. మట్టి రోడ్లు, ఊరు చివరి శివాలయాన్ని చూసి అమ్మ పెదవుల మీద చిరునవ్వు. రాముడు, చిన్నప్పుడు నేను ఇదే గుడికి వచ్చేదాన్ని. అమ్మ నాకు ప్రతి సంవత్సరం చెప్పేదే. అయినా నేను కూడా కొత్తగా వింటున్నట్టు అవునా అమ్మ అంటూ మా అమ్మ సంతోషాన్ని చూసి నవ్వుకుంటున్నాను. అదిగో రాముడు, నేను ఆ స్కూల్లోనే చదువుకున్నాను. అవునా అమ్మ అంటూ మా అమ్మ ప్రతి మాటకి ఊకొడుతున్నాను నేను. మీ అమ్మ మొహం చూసావా ఈరోజు ఎలా వెలిగిపోతుందో? 4 రోజుల తర్వాత మనం తిరిగి వెళ్ళేటప్పుడు ఏడు మొహం పెట్టుకొని వస్తుంది అన్నాడు శివరాం. ఏమండోయ్, మీకు కూడా ఒక కూతురు ఉంది, పెళ్లి వయసుకు వచ్చింది అంది మహాలక్ష్మి. అబ్బా, మళ్ళీ నా పెళ్లి ప్రస్తావన ఎందుకు అమ్మా, ఆపవే బాబు అంది రామసీత. ఇంటి ముందు రిక్షా ఆగగానే కచ్చా పోసి కట్టుకొని 60 ఏళ్ళు వయసు వచ్చిన మా అమ్మమ్మ మమ్మల్ని చూసి నవ్వుతూ మాకు ఎదురుగా వచ్చింది. అమ్మా అంటూ మహాలక్ష్మి వడివడిగా లోపలికి పోయి మా అమ్మమ్మని గట్టిగా పట్టుకొని తెగ సంతోషపడిపోతుంది. మా అమ్మ చిన్న పిల్ల అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు. మా అమ్మమ్మ నన్ను చూసి చిట్టి తల్లి బంగారం అంటూ దగ్గరికి తీసుకొని నుదుట మీద ముద్దు పెట్టి, పిల్ల కాస్త ఎత్తు అయింది, చక్కగా ఉంది, బొత్తిగా నల్లపూస అయింది ఏమిటి, ఉందో లేదో బాధపడకు అలివేలు అంటూ లోపల నుంచి వచ్చి నవ్వుతూ వచ్చి, నువ్వు ఈ నెల రోజుల్లో తెల్లపూస చేసేద్దువుగానిలే అన్నాడు సీతారాం. అమ్మమ్మ చూడు మళ్ళీ మొదలుపెట్టాడు, నన్ను ఏడిపించడమే పని. ఒరే రాముడు, దాన్ని ఆట పట్టించకరా, ఇప్పుడే కదా వచ్చింది అంటూ గుమ్మం పట్టుకొని జాగ్రత్తగా మెట్లెక్కి లోపలికి వెళ్ళింది అలివేలు. సీత పొడవాటి జడ పట్టుకొని ఒక్క లాగు లాగాడు రామ్.
ఆవ్ అబ్బా వదులు, తన జడని లాక్కుంది సీత. ఏంటే వచ్చావో లేదో అప్పుడే కంప్లైంట్ ఇచ్చేస్తున్నావు, పిలకలు కత్తిరిస్తాను అన్నాడు సీతారాం రామసీత వైపు చూస్తూ. పోరా బండవెదవా అంటూ గబగబా లోపలికి పరిగెత్తింది సీత. ఎక్కడికి పోయేది, నువ్వే కొన్ని రోజుల్లో నన్ను పెళ్లి చేసుకొని ఇక్కడికి వస్తావు అన్నాడు సీతారాం. నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు, అద్దంలో నీ మొహం చూసుకో అంటూ సీతారాం చేతికి చిక్కకుండా నవ్వుతూ లోపలికి పరిగెత్తింది రాముడు. రాముడు నవ్వు చూసి సీతారాం కూడా నవ్వుతూ ఎన్ని రోజులైంది నీ మాటలు విని అనుకుంటూ లోపలికి వెళ్తున్నాడు. అంతా చుట్టాల హడావిడి. అత్తయ్య, పెద్దమ్మ, పిన్ని, అమ్మమ్మ అందరూ కలిసి రకరకాల వంటలు చేస్తున్నారు. వాటి గుమగుమలతో నోరూరిపోతుంది రామసీతకి. అన్నయ్యలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ కలిసి అంత్యాక్షరి ఆడుతున్నారు. తన బావ తన వైపే చూస్తున్నాడని, తనతో మాట్లాడాలని ట్రై చేస్తున్నాడని గమనించి అసలు సీతారాం వైపు చూడట్లేదు రామసీత. రామసీత సీతారాం గురించి అక్కడ ఉన్న పిల్లలందరికీ తెలుసు. పెద్దవాళ్ళందరూ కలిసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకుంటున్నారని, అందుకనే వాళ్ళల్లో వాళ్ళు నవ్వుకుంటూ వాళ్ళిద్దరిని గమనించినా గమనించినట్లే ఉన్నారు. భోజనాలు టైం అవ్వడంతో పెరట్లో అరిటాకులు కోసి నీళ్లు చల్లి మామిడికాయ పప్పు, గుత్తి వంకాయ కూర, కొబ్బరి పచ్చడి, ఆవపెట్టిన పులిహార, చక్కెర పొంగలి, సాంబారు, వేడివేడి అన్నం, దానిపైన కమ్మటి నెయ్యి, గడ్డ పెరుగు. అమ్మమ్మ నీ చేతి వంట సూపర్, చాలా బాగుంది. ఎస్పెషల్లీ వంకాయ కూర అయితే అదుర్స్. ఎన్ని రోజులైంది అమ్మమ్మ నీ చేతి వంట తిని, రొట్టెలు వేసుకొని మరీ తింటుంది రామసీత. సౌండ్ చేయకుండా తినవే అంటూ ఒక్కటి కొట్టాడు సీతారాం. అబ్బా దొంగ సచ్చినోడా, ఎందుకు కొడుతున్నావు? కోపంగా చూస్తూ అంది రామసీత. ఏంటి ఆ సౌండ్? అందరం భోజనం చేస్తున్నాం, కానీ ఎవరైనా శబ్దం చేస్తున్నారా? తినడం నేర్చుకో. రేపొద్దున నిన్ను ఎక్కడికైనా తీసుకువెళ్తే నీ పెళ్ళాం ఏంటి ఇలా తింటుంది అని అందరూ నన్ను అంటారు. రామసీతకి మాత్రమే వినిపించేలా అంటున్నాడు సీతారాం. అంత సీన్ లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోను. ఏమైందే నీకు? పెళ్లి చేసుకోను చేసుకోను అంటున్నావు? పోయిన వేసవిలో కాలంలో సెలవులకి వచ్చినప్పుడు లవ్ you బావా, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పావు. అది అప్పుడు, ఇప్పుడు కాదు. ఏంటి నీది షార్ట్ టైం ప్రేమ? భోజనం కంప్లీట్ చేశాక చెప్తాను, మాట్లాడకు. సీతారాం మాటలకి పులిస్టాప్ పెట్టి భోజనం కంప్లీట్ చేసింది రామసీత. పెద్దవాళ్ళందరూ చేరి వాళ్ళ చిన్నతనం గుర్తు చేసుకుంటూ ఒకటే కబుర్లు. చాక్పీస్తో పెద్ద అష్టాచమ్మా గీసి పెద్దమ్మ, అత్తయ్య, అమ్మ, పిన్ని అందరూ చేరి గవ్వలు ఆడుతున్నారు. రాముడు, ఏంటే మాట్లాడవేంటి? నేను నీ దగ్గరికి వస్తుంటే మూతి తిప్పుకుంటున్నావు, దూరం దూరం పోతున్నావేంటి అడిగాడు సీతారాం. బావా, నా వెనకకు తిరగకు, నీ పన్ను చూసుకో. ఒసేయ్, ఒక్కటి కొట్టానంటే పళ్ళు రాలతాయి. పోనీలే అని ఊరుకుంటే బిల్డప్ ఇస్తున్నావేంటి? ఏమైంది? నీ తలకేమైనా దెబ్బ తగిలిందా? రామసీత తల వంచి చూస్తున్నాడు సీతారాం.
అబ్బా వదులు, ఎందుకు విసిగిస్తావు? దూరంగా ఉండమంటే ఇంకా ఇంకా దగ్గరవుతున్నావు, కొడతాను రోయ్ అంది రామసీత. అసలు విషయం చెప్పవే, ఏమైంది నీకు? వారం రోజుల నుంచి కాల్ చేస్తున్నాను, ఒక్క కాల్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. రోజూ నైట్ నాతో మాట్లాడి నిద్రపోయేదానివి కదా, పిచ్చెక్కిపోయింది తెలుసా ఈ వారం రోజులు. అవునా, అయినా నీకు నాతో ఏం పని బావా? నీకు కంపెనీ ఇవ్వడానికి చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, సీతారాం వైపు కోపంగా చూస్తూ అంటుంది రామసీత. రాముడు తాతగారు పిలుపు వినిపించగానే వస్తున్నాను తాతగారు, నీతో తర్వాత మాట్లాడతాను బావా, పరుగు పరుగున వెళ్ళింది రాముడు. రాముడు పరిగెత్తుంటే అందెల శబ్దం. సీతారాం కూడా అటుగానే వెళ్తున్నాడు. ఆయన చక్కగా మంచం మీద నిద్రపోయారు. అమ్మమ్మ ఆయన కాళ్ళకి నూనె రాసి ఒత్తుతుంది. వాళ్ళిద్దరినీ అలా చూసి విష్ణుమూర్తి లక్ష్మీదేవి గుర్తుకు వస్తున్నారు రాముడికి. ఇద్దరినీ అలా చూస్తూ, తాతయ్య రోజూ నీ కాళ్ళు నొప్పులు వస్తూనే ఉంటాయా? తాత విశ్వనాథ్ గారి పక్కన కూర్చుంటూ అంది రామసీత. లేదురా, నేను వద్దన్నా మీ అమ్మమ్మ వినదు. 50 ఏళ్ళ అలవాటు పడ్డ శరీరము, ఒత్తకపోతే మీకు నిద్ర ఎలా వస్తుంది అంటూ ఇదిగో ఇలా పాదసేవ చేసుకుంటుంది నవ్వుతూ అన్నారు తాతగారు. అమ్మమ్మ, నేను తాతగారి కాళ్ళు ఒత్తుతాను, నువ్వు రిలాక్స్ అవ్వు. ఆయన నీతో కబుర్లు చెప్తామని పిలిస్తే కబుర్లు చెప్పకుండా ఎందుకే నీకు ఇవన్నీ? ఉండే 4 రోజులు చక్కగా మాతో కబుర్లు చెప్పు నవ్వుతూ రామసీత కబుర్లు చెప్పడం మొదలుపెట్టింది. తన వెనకే వచ్చిన సీతారాం రామసీత చెప్పే కబుర్లు అన్నీ వింటూనే ఉన్నాడు. తాతగారు మొన్న మా ఊరిలో ముగ్గులు పోటీ పెట్టారు, నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది తెలుసా? పెద్ద పెద్ద చక్రాల లాంటి కళ్ళు తిప్పుతూ ఘన విజయం సాధించినట్లు చెప్తుంది రామసీత. అవునా, ఏ ముగ్గు వేశావే? ఇదిగో నా ఫోన్లో పిక్చర్ ఉంది చూపిస్తాను అంటూ గ్యాలరీలో తను వేసిన ముగ్గు చూపిస్తుంది రామసీత. భలే ఉంది రాముడు, నువ్వే వేశావా? మరీ కష్టపడి నేర్చుకున్నాను, అది నా మనవరాలే అంటున్నారు విశ్వనాథం గారు. ఇంతకీ పరీక్షలు ఎలా రాశావే అమ్మా? మొన్న ఒకసారి ఫోన్ చేసినప్పుడు చెప్పింది నువ్వు పరీక్ష రాయడానికి వెళ్ళావని. బాగా రాశాను అమ్మమ్మ, ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాను. తాతగారు మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు స్వీటీని చూశారు కదా, ఇప్పుడు తనకి మాటలు వచ్చేశాయి. ఎవరో వచ్చినా నమస్కారం అండి చెప్తుంది. ఎవరైనా వెళ్ళిపోతుంటే మళ్ళీ మరొకసారి రావాలని భలే చెప్తుంది. ఎంతో ఆనందంగా చెప్తుంది రామసీత తన పెంచుకుంటున్న చిలక గురించి. అంచిగాడికి బుజ్జి బాబు పుట్టాడు, ఎంత ముద్దుగా ఉన్నాడో ఎదవా అంటూ అటూ ఇటూ తెగ పరుగులు తీస్తున్నాడు అంటూ వాళ్ళ ఆవుకు పుట్టిన దూడ గురించి. పెరట్లో ఈసారి రకరకాల కూరగాయలు మొక్కలు వేశాం. వంకాయ, సొరకాయ, పొట్లకాయ, బెండకాయ ఇలా ఒక 4 రకాలు వేశాం. ఆవు పేడ, కొబ్బరి పొట్టు, కూరగాయ తుక్కులు, బియ్యం కడుగు నీళ్లు వాటికి పోయడం వలనేమో చక్కగా కాసాయి. అమ్మ వచ్చేటప్పుడు ఒక పెద్ద సంచి నిండా కూరగాయలు తెచ్చింది కదా, అవన్నీ ఇంటి దగ్గర పడినవే. రాముడు గడగడ అన్ని విషయాలు చెప్తుంటే ముచ్చటగా చూస్తున్నారు విశ్వనాథం గారు అలివేలు. అయినా అక్కడి నుండి ఎందుకే అంత శ్రమపడి కూరగాయలు తేవటం, ఇక్కడే కొనుక్కునే వాళ్ళం కదమ్మా. ఇదే మాట నేను అమ్మతో కూడా చెప్పాను, కానీ ఆవిడ వింటే కదా. మన పెరట్లో పండినవి ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరికీ ఇచ్చాము. మా అమ్మకి తీసుకువెళ్ళకూడదా? తీసుకువెళ్దామంటూ ఒకటే గోల. రైల్వే స్టేషన్ దగ్గర నుంచి మొయ్యలేక చచ్చాను. అయ్యో చిట్టి తల్లి, ఏది ఇటురా నొక్కుతాను. పర్లేదమ్మమ్మ, తగ్గిపోయింది. ఏమిటి ఈ మాటల ప్రవాహం ఆపదా? చిన్నప్పుడు ఏమైనా రేడియో మింగేసిందా ఏమిటి? రామసీత ఆపకుండా మాట్లాడుతుంటే అనుకున్నాడు సీతారాం. విశ్వనాథం గారు చిన్నగా నిద్రలోకి జారుకోవటంతో, మీ తాతగారు చూశావా, నీ మాటలు వింటూ నిద్రపోయారు. జోల పాటలాగా ఉందేమో ఆయనకి. సరే రాముడు, నేను కాసేపు నడుం వాలుస్తాను. సరే అమ్మమ్మ, రెస్ట్ తీసుకో అని బయటకు వచ్చింది రామసీత. ఎప్పుడెప్పుడు రామసీత బయటికి వస్తుందా అని వెయిట్ చేస్తున్న సీతారాం రామసీత చేయి పట్టుకొని లాగడంతో ఉలిక్కిపడింది రామసీత. అరవబోతున్న రామసీత నోటిని చేతితో మూసి, అరవకు, మాట్లాడాలా నీతో, రా వెళ్దాం అని చెయ్యి పట్టుకొని తీసుకువెళ్తున్నాడు. వాళ్ళిద్దరిని చూసి ఎక్కడికి రా ఇద్దరు బయలుదేరారు అడగగానే అడిగింది మహాలక్ష్మి. ఊర్లోకి వెళ్ళి వస్తామత్తమ్మా, త్వరగానే వచ్చేస్తాం అంటూ సైకిల్ తీసి ఎక్కువే అన్నాడు సీతారాం. అబ్బా మళ్ళీ అదే డొక్కు సైకిల్, నేనెక్కను, ఎక్కువ అంటూ సీతని బలవంతంగా ముందు సీటు మీద కూర్చోబెట్టి సైకిల్ తొక్కుతూ ఆ మట్టి రోడ్ల మీద గతుకులు దాటిస్తూ వెళ్తూ వెళ్తూ మాట్లాడుతున్నాడు సీతారాం. ఇప్పుడు చెప్పవే, పోయిన సంవత్సరం నచ్చిన మీ బావ ఇప్పుడు నీకు నచ్చట్లేదా? చీపో, నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు, నేను చస్తే చేసుకోను అని ఏదేదో అంటున్నావు. ఏమైందే నీకు? నాకేమైంది బావా, ఏం కాలేదు. అయినా నాతో అన్ని అబద్ధాలు చెప్పావా? కాదు బావా, అప్పుడు నువ్వంటే ఇష్టమే, మరి ఇంతలో ఇష్టం పోయిందా? మనిద్దరికీ సెట్ కాదు బావా. అదే ఎందుకు నీకు ఎందుకు అలా అనిపించింది? సైకిల్ పక్కగా ఆపి కృష్ణ పరమాత్మ గుడి లోపలికి తీసుకువెళ్తాడు సీతారాం. కోనేట్లో దిగి నీళ్లు తలపై నీళ్లు చల్లుకొని ఒకరి చేతులు ఒకరు పట్టుకొని లోపలికి వెళ్తున్నారు. ముష్టి వాళ్ళు వరుసగా కూర్చొని ఉన్నారు. బావా చిల్లర ఇవ్వు. నా దగ్గర చిల్లర లేవే, ఒక 100 రూపాయలు ఉన్నాయి, అందరినీ పంచుకోమని చెప్పు అంటూ ఒక 200 రూపాయలు తీసి రామసీత చేతిలో పెట్టాడు సీతారాం. కొంచెం ఆశ్చర్యంగా సీతారాం వైపు చూసి మరుక్షణమే తేరుకొని ఆ 200 రూపాయలు ముష్టి వాళ్ళకిచ్చి అందరినీ పంచుకోమని చెప్పి ముందుగా వెళ్తున్న సీతారాం వెనకాల వడివడిగా అడుగులు వేస్తుంది రామసీత. అదేంటి బావా అడగగానే డబ్బులు ఇచ్చేశావు, నేను ఇప్పుడు ఏమి అడిగినా అవి ఎందుకు ఇవ్వు ఎందుకు అని లెక్కలు వేసేవాడివి కదా. ఇప్పుడు కూడా నేను చిల్లర అడిగితే ఏ 10 రూపాయలు ఇస్తావేమో అనుకున్నాను, 200 కాగితం అలా ఇచ్చేశావు. చూడు రాముడు, అప్పుడంటే నాకు ఏ పని లేదు, ప్రతి దానికి అమ్మా నాన్న మీద ఆధారపడి ఉండేవాణ్ణి. ఇప్పుడు నాకు ఉద్యోగం వచ్చింది. నేనే అమ్మా నాన్నకి ఆసరాగా ఉంటున్నాను. వాళ్ళ దగ్గర చెయ్యి చాచడం మానేశాను. సో ఇలాంటి చిన్న చిన్న ఖర్చులకి ఇంకా భయపడనక్కర్లేదు కదా. ఇప్పుడు నువ్వు అడిగితే నేను ఏదైనా కొనిపెట్టగలను. అవునా? మరి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు బావా? సర్ప్రైజ్ చేద్దామనుకున్నాను, కానీ నువ్వే నన్ను సర్ప్రైజ్ చేస్తున్నావు. ఎందుకే నన్ను అవాయిడ్ చేయాలని చూస్తున్నావు? నీకోసం నా ఫస్ట్ శాలరీతో చీర కూడా కొన్నాను, బాధగా ఫేస్ పెట్టి అంటున్నాడు సీతారాం. సీతారాం వైపు కన్ను ఆర్పకుండా చూస్తుంది రామసీత. ఏంటి బావా, నీకు నేనంటే నిజంగానే అంత ప్రేమ ఉందా? ఇంకా నీకు అర్థం కాలేదా? వారం రోజులైంది నువ్వు నాతో మాట్లాడి. మీరు వస్తున్నారని ఉదయం నుంచి ఒక 100 సార్లు వాకిలి వైపు చూస్తూనే ఉన్నాను. నువ్వేమో నాతో ఒక్క మాటైనా మాట్లాడట్లేదు. మూతి తిప్పుకుంటున్నావు, విసుక్కుంటున్నావు. నేనేం చేశాను? ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు? అదేం లేదు బావా, ముందు దేవుడి దర్శనం చేసుకుందాం పదా. లేదు రాముడు, నాకు ముందు నా దేవి సమాధానం కావాలి. ఎక్కడికి పారిపోతున్నావు? ఇలా రా అంటూ తన చేయి పట్టుకొని లాగి నడుం మీద వేసి ఎత్తుకొని దేవాలయం ప్రాంగణంలో అరుగు మీద ఎత్తి కూర్చోపెట్టాడు సీతారాం. బావా ఏంటి, నీకేమైనా పిచ్చా? ఇది గుడి, నాకు తెలుసు, ఇది కృష్ణ పరమాత్మ గుడి. ఆయనకి ఇలాంటి లీలలు అంటే ఇష్టమేలే. ముందు నువ్వు చెప్పు రాముడు. కిందకి దిగి పారిపోయే అవకాశం ఇవ్వకుండా తన ఒడిలో చేతులు పెట్టి కళ్ళలోకి చూస్తూ అడిగాడు సీత.
ఇంకా ఉంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to Bujjamma Kathalu.